జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సంజీవయ్య సార్ గారు, ఈరోజు మా పాఠశాలకు ఇచ్చేసిన గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ గారు, పూర్వ విద్యార్థి విష్ణువర్ధన్ రావు గారు, ఈరోజు మా పాఠశాలలో గతంలో పదవ తరగతి పూర్తి చేసి గతంలో నేషనల్గా వాలీబాల్లో ఆడి ఇప్పుడు రాష్ట్ర స్థాయికి అండర్ సెవెంటీన్ రాష్ట్ర స్థాయిలో వాలీబాల్లో ఎన్నికయ్యి రాష్ట్ర స్థాయిలో ఆడబోతున్న వేణుకుమార్ గారిని విద్యార్థి ఈరోజు పాఠశాల గ్రామ పెద్ద విష్ణువర్ధన్ రావు గారు, వారి తల్లిదండ్రులు తిరుపతయ్య, బుడ్డమ్మ గారు కూడా వారి సమక్షంలో వారి బంధువులు, వంట పనివాళ్ళు, తర్వాత పాఠశాల ఉపాధ్యాయులు అందరినీ వేణు భవిష్యత్తులో ఆటల్లో ఇంకా జాతీయ స్థాయిలో, దేశ స్థాయిలో వాలీబాల్లో మంచి గుర్తింపు తెచ్చుకొని, ఎందుకంటే చదువుకుంటే ఆటల కోటా కూడా ఉంటుంది, మంచి ఉద్యోగం కూడా వస్తుంది. కనుక గతంలో పనిచేసిన పీడీలు ఈ అబ్బాయిని ఎంతో తీర్చిదిద్దారు. ఈ పాఠశాలలో పదో తరగతి పాస్ అయ్యాడు. కనుక వేణు విద్యలో అటు ఆటల్లో ఎంతో ఉన్నత స్థానాన్ని అందుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగం సాధించి ఈ చిట్యాల గ్రామానికి, గ్రామ పెద్దలకు మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.